Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకు రావడం జరిగిందండి. మీరు చూస్తున్నటువంటి గిత్తలు ముందుగా ప్రకాశం జిల్లా గిద్దలూరు మండలం కృష్ణశెట్టిపల్లి గ్రామం అండి. ఈరోజు ఇక్కడ సీనియర్ విభాగం ప్రదర్శన జరుగుతుంది. ఈ సీనియర్ విభాగానికి వచ్చిన గిత్తలండి TVSR bulls తోట కుమారి గారు, కమలాపురం గ్రామం, కమలాపురం మండలం, వైయస్సార్ కడప జిల్లా వారి సీనియర్ విభాగం గిత్తలండి. అటు తిరిగి రావాలి. సారీ అండి, మీకు ఈ గిత్తను పరిచయం చేయలేదు, మీకు ఈ గిత్త పేరు చెప్పలేదండి. ఈ గిత్త పేరు మోటు అండి. ఈ గిత్త పేరు మోటు అని నామకరణం చేశారు రైతు. ఇంకో గిత్తను పరిచయం చేస్తానండి. ఈ గిత్త పేరు గ్యాంగ్స్టర్ అండి.
మన కాడ ఆరని నిన్న మధ్యాహ్నం కదా లేదు, పన్నెండు మధ్యాహ్నం మధ్యాహ్నం అన్న
ఉదయం ఉదయం తొమ్మిదింటికి డ్రా తీస్తారు.
తొమ్మిదింటి అంట, తొమ్మిదింటి
ఉదయం మూడు జతలు, మధ్యాహ్నం మళ్ళీ రెండు మూడు గంటల గ్యాప్ ఉంటుంది.
ఉదయం మూడు, సాయంకాలం మూడు.
చూశారు కదండి, TVSR bulls తోట కుమారి గారు, కమలాపురం గ్రామం, కమలాపురం మండలం, వైయస్సార్ కడప జిల్లా వారి సీనియర్ విభాగం గిత్తలండి.
బాగుంటుంది.
Thank you.